Welcome to Srujana digital space studio. ఈ జొమాటో డెలివరీ బాయ్ కథ మనసుకి గొప్ప ప్రేరణ. సమాజంలో ఇలాంటి వ్యక్తులు ఎంతో మందికి ప్రేరణ కలిగిస్తున్నారు. ఎందుకంటే నేటి యువత ఎన్నో అవకాశాలు ఉన్నా వాటిని పూర్తిగా వినియోగించుకోవడంలో వెనకబడి ఉండడం ఒక పెద్ద సమస్యగా తయారైంది. కాబట్టి ఈ డెలివరీ బాయ్ కథ నుండి సమాజం ఇప్పుడు నేటి విద్యార్థులు, యువత తీసుకోవాల్సిన పాఠాలు ఒకసారి చూద్దాము. ఈ డెలివరీ బాయ్ని చూస్తే ఒక హీరో నుండి ప్రేరణ పొందినట్టు అనిపిస్తోంది. అతన్ని ఎదుర్కొన్న సవాల్ ఏంటంటే అతని సంభాషణకి అడ్డంకి. ఎందుకంటే ఆయనకి చెవిటితనం, మూగతనం వల్ల ఆయన నేరుగా ఎవరిని సంభాషించలేకపోతున్నాడు. సామాజిక పక్షపాతం, శారీరక సవాళ్లు ఉన్నవారు చూసే సామాజిక దృక్కోణం, పని సంబంధిత సవాళ్లు ఉంటాయి వీళ్ళకి. కస్టమర్లతో సమన్వయం చేయడం, దిశలు అర్థం చేసుకోవడం, అయినా అతను చేసింది సమస్యకి పరిష్కారం కనుగొనడం. తన పరిమితిని ముందుగానే చార్ట్ ద్వారా స్పష్టంగా చేసి ఆయన తనకున్న సమస్యని ఎదుర్కొన్నాడు. కుటుంబ బాధ్యత, things for men do for their family అనే కస్టమర్ వాక్యే దీనికి సాక్ష్యం. గౌరవం కోసం పని, తన గౌరవంగా స్వయంగా సంపాదించడానికి ప్రయత్నిస్తున్నాడు. అందరూ ఇన్ని మగజాతి ఆనిముత్యం అన్నా నువ్వు అని అందరూ కన్నీళ్లు పెట్టిస్తున్న జొమాటో బాయ్ మెసేజ్ చూస్తే, ఎందుకంటే ఇతనికి ముక్కు చెవులు పనిచేయని వ్యక్తి తన డ్యూటీకి సంబంధించిన పంపిన సందేశం సోషల్ మీడియాలో భారీగా వైరల్ అయ్యింది. ఈ సందేశంలో ఆయన చెప్పింది ఏంటంటే, hello, I'm deaf, I can't listen and mute, I will message you, see please అని క్లియర్ గా చెప్పాడు. అంటే తన్ను వినిపించుకోవడం, మాట్లాడడం చేయలేకపోతున్నాడని కస్టమర్ ముందుగానే క్లయింట్ కి వివరించాడు. ఈ విషయంలో కస్టమర్ ట్విట్టర్ ద్వారా, ఎక్స్ ద్వారా షేర్ చేయగా చాలా మంది పాజిటివ్ కామెంట్స్ పెట్టి అతడి చాకచక్యాన్ని, పని దృఢత్వాన్ని, కుటుంబాన్ని పోషించడంలో తీసుకున్న త్యాగాన్ని సోషల్ మీడియాలో చాలా మంది ప్రశంసించారు. మన చుట్టూ చాలా మంది పొట్టకూడు కోసం పరుగులు పెడుతూనే ఉంటారు, రకరకాల పనుల్లో నిమగ్నమై ఉంటారు, మనుగడ కోసం కష్టపడుతుంటారు. అలాంటి వారి గురించి తెలుసుకున్న మన సమస్యలు చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ప్రస్తుతం సామాజిక మాధ్యమంలో వైరల్ గా మారిన ఈ కథనం చదివితే ఎవరైనా భావోద్వేగానికి లోనవుతారు. జొమాటో సంస్థలో డెలివరీ బాయ్ గా పనిచేస్తున్న ఈ వ్యక్తి కస్టమర్ కి పెట్టిన మెసేజ్ ఇప్పుడు లక్షలాది మంది హృదయాల్ని హత్తుకుంది. ఆ వ్యక్తి పుట్టుకతో మాటలు రావు, చెవులు వినిపించవు. కానీ అతడు ఏ ప్రభుత్వం లేక ఏ ఎన్జిఓ సహాయం తీసుకోలేదు. వైకల్యం వేధించినా తన కాళ్ళ మీద తను నిలబడాలని సంకల్పించాడు. తాను కుటుంబం కోసం భారం కాకూడదని భావించాడు. తానే కుటుంబాన్ని పోషించేందుకు సిద్ధమయ్యాడు. మాటలు రాకపోయినా, చెవులు వినకపోయినా జొమాటోలో డెలివరీ బాయ్ గా మారాడు. అయితే తాజాగా అతడికి సంబంధించిన మెసేజ్ ను స్తుతి అనే మహిళ స్క్రీన్ షాట్ తీసి ఎక్స్ లో పోస్ట్ చేయడంతో వైరల్ గా మారింది. ఫ్యామిలీ కోసం మగవాళ్లు పడే శ్రమ అని ఈ పోస్ట్ ను ఆమె నెక్స్ట్ లో షేర్ చేశారు. అయితే ఇది లక్షల మంది ఈ పోస్ట్ ను చూసి పాజిటివ్ గా స్పందిస్తున్నారు. డెలివరీ బాయ్ యొక్క ఆత్మస్థైర్యాన్ని అందరూ కొనియాడుతున్నారు. మెసేజ్ లో నేను మీ ఆర్డర్ తీసుకున్నాను, మరికొద్ది సేపట్లో డెలివరీ చేస్తాను, నాకు మాటలు రావు, మాట్లాడలేను, చెవులు వినిపించవు, అడ్రస్ వద్దకు వచ్చాక మెసేజ్ చేస్తాను, దయచేసి చూడండి అని ఆ డెలివరీ బాయ్ కస్టమర్ కు మెసేజ్ పంపినట్లు ఉంది. ప్రస్తుతం ఈ పోస్ట్ కు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. దీనిపై నెటిజన్లు పలు రకాలుగా కామెంట్ చేస్తున్నారు. మనం పని మానేయడానికి కారణాలు వెతుక్కుంటున్నాం, అతను విధికి ఎదురెదుతున్నాడు, ఇలాంటి వారికి కాస్త టిప్స్ ఇస్తే ఎంతో ఉపయోగపడుతుంది అని ఒకతను కామెంట్ చేయడం, ఎదిరీత ముందు విధిరాత ఎంత అని మరో వ్యక్తి కామెంట్ పెట్టాడు. Really hats off to him. సమాజంలో ఇలాంటి అనేక మంది సైలెంట్ హీరోస్ ఉన్నారు. వారు తమ పరిస్థితితో పోరాడుతూ తమ కుటుంబాల కోసం, మెరుగైన భవిష్యత్తు కోసం పనిచేస్తున్నారు. పిల్లలతో డెలివరీ బాయ్. కొన్ని నెలల క్రితం తన ఇద్దరు చిన్న పిల్లలను స్కూటీలో కూర్చోబెట్టుకుని ఆర్డర్లు డెలివరీ చేస్తున్న ఒక యువ డెలివరీ బాయ్ వీడియో వైరల్ అయ్యింది. బాల్యం నుంచి పిల్లలకు తండ్రి తీసుకునే బాధ్యత, పని పట్ల ఉన్న నిబద్ధత ఎలా ఉండాలో నేర్పిన ఉదాహరణ అది. చివరికి జొమాటో కంపెనీ కూడా వారి చదువు కోసం ఆర్థిక సహాయం చేసింది. నేటి యువత ఎన్నో అవకాశాలు ఉన్నా, తల్లిదండ్రులు ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నా, తల్లిదండ్రులు ఇచ్చిన సౌకర్యాలు, మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్ వంటి వాటిలో చిక్కుకుపోయి, సోషల్ మీడియాలో చిక్కుకుపోయి వాస్తవ జీవిత సవాలు ఎదుర్కోవడానికి బదులు సుఖప్రదమైన కంఫర్ట్ జోన్ నుంచి బయటపడలేకపోతున్నారు. ప్రేరణ పొందాల్సిన అంశాలు ఏంటి? సమస్యలను బహిరంగపరచకుండా పరిష్కారాలు కనుగొనడం. ఈ డెలివరీ బాయ్ లాగా మన పరిమితులేంటో అంగీకరించి వాటిని ఎలా జయించాలో ఆలోచించాలి. కుటుంబ బాధ్యతను అర్థం చేసుకోవడం. తల్లిదండ్రులు ఇచ్చేది మనకు హక్కు కాదు, ప్రేమ. వారికి బాధ్యత వహించడం, వారిని గౌరవించడం మన కర్తవ్యం. చిన్న పనుల నుండి గౌరవం ఉంటుందని తెలుసుకోవడం. ఏ పని చేసినా దాని నైపుణ్యంతో, నిబద్ధతతో చేస్తే అది మన విలువను పెంచుతుంది. అసూయ మరియు ఫ్రస్ట్రేషన్ కంటే ప్రేరణ ఎంచుకోవడం ముఖ్యం. కాబట్టి వాళ్ళ ప్రేమ, మద్దతును మీరు అర్థం చేసుకుని మీరు మీ విజయానికి ఉపయోగించుకోవాలి, మంచి కోసం వాడాలి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక హీరోలా అవ్వాలి. కేవలం అవకాశాలు లేకపోవడం కాదు, అవకాశాలను ఉపయోగించుకునే ధైర్యం లేకపోవడమే పెద్ద అడ్డంకి అని ఇప్పుడు యువత తెలుసుకోవాలి అని Srujana digital space స్టూడియోగా మేము యువతకి సందేశం ఇవ్వదలుచుకున్నాము. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.